శ్రీకాకుళం పుర ప్రజలందరికీ, అలాగే శ్రీకాకుళం జిల్లా వాసులందరికీ నా నమస్కారం అండి. 10/2/2025 అంటే సోమవారం నాడు మనము జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఆ రోజున 1 సంవత్సరం నిండిన పిల్లలందరికీ, అంటే 19 సంవత్సరాల పిల్లలందరి నిండే వరకు, సంవత్సరం నుండి 19 సంవత్సరాల వయసు గల పిల్లలందరికీ కూడా ఈ నులి పురుగుల మాత్రలు, ఆల్బెండజోల్ ట్యాబ్లెట్లు వేయడం జరుగుతుంది. మన జిల్లాలో గవర్నమెంట్ స్కూల్స్లోని, ప్రైవేట్ స్కూల్స్లోని, అంగన్వాడీ సెంటర్లలోని, అలాగే హాస్టల్స్లో ఉన్న పిల్లలందరికీ కూడా ఆ రోజున ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్లు 400 mg ట్యాబ్లెట్లు వేయడం జరుగుతుందండి. 1 నుండి 2 సంవత్సరాల వయసు పిల్లలకి హాఫ్ ట్యాబ్లెట్ అంటే 200 mg, 2 సంవత్సరాల నిండిన పిల్లలందరికీ కూడా ఫుల్ ట్యాబ్లెట్ అంటే 400 mg వేయడం జరుగుతుందండి. ఇది ఏంటంటే ఈ ట్యాబ్లెట్ మాత్రము తిన్న వెంటనే వేసుకోవాలండి. ఎందుకంటే ఈ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండడానికి తిన్న వెంటనే మనం వేసుకోవాలి. అందువల్ల ఏం చేస్తున్నామంటే అన్ని స్కూల్స్లోని హాస్టల్లో కూడా మధ్యాహ్న భోజనం తిన్న వెంటనే ఈ ట్యాబ్లెట్ ఇవ్వడం జరుగుతుందండి. మధ్యాహ్నం 12:30 నుంచి స్టార్ట్ అవుతుంది ప్రోగ్రాము. పిల్లలందరూ మధ్యాహ్న భోజనం తిన్న వెంటనే స్టార్ట్ చేస్తాం ప్రోగ్రాము. 1 అవర్ 2 అవర్స్లో మొత్తం జిల్లాలో అందరికీ కూడా వేయడం జరుగుతుందండి. టీచర్స్ వేస్తారు, స్కూల్స్లో టీచర్స్ వేస్తారు. ఏమైనా ప్రాబ్లం ఉంటే మా మెడికల్ సిబ్బందికి ఇంటిమేషన్ ఇస్తే ఏమైనా కడుపు నొప్పి, వాంతులు లాంటివి ఏమైనా వస్తే వెంటనే మా వాళ్ళు అటెండ్ అవుతారు. ఒకవేళ ఏమైనా కొంచెం ఇంకా వాంతులు ఎక్కువగా ఉంటే మన పిఎస్సికి, అలాగే కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్కి, జీజీహెచ్ శ్రీకాకుళం కూడా పిల్లల్ని మనము అవసరం ఉంటే 108 అంబులెన్స్ ఉపయోగించి వాళ్ళకి ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుందండి. పిఎస్సిస్లోనే ఏంటంటే ఇంతవరకు లాస్ట్ 4-5 ఇయర్స్లో ఎక్కడా జరగలేదు, మనకి ఏది కూడా దుష్పరిణామాలు రాలేదు. బట్ ఎందుకైనా సరే అయినా అలర్ట్గా ఉంటాం, రాకపోయినా సరే ప్రతిసారి అలర్ట్గా ఉంటాం. ఈసారి కూడా అలా అలర్ట్గా ఉండడం జరిగింది. తర్వాత ఏంటంటే ఈ పిల్లల్లో కూడా టీచర్లు అందరూ కూడా అంటే తిన్న మధ్యాహ్నం అందరూ అలర్ట్గా ఉండి పిల్లలకి వాళ్ళ స్వీయ పర్యవేక్షణలో పిల్లలకి ట్యాబ్లెట్ వేయమని చెప్తున్నాం. అంటే ట్యాబ్లెట్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు వేసుకోమనకుండా టీచర్లు చూస్తుండగా ట్యాబ్లెట్ పిల్లలకి వేయమని మేము ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. DO గారు కూడా చెప్పింది, కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. మేమందరం కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగిందండి. ఒకవేళ ఎవరైనా ఈ 10వ తారీఖు నాడు మిస్ అవుతే పిల్లలు ఎక్కడికైనా ఊరికి కానీ ఎక్కడికైనా వెళితే 17వ తారీఖు నాడు మాప్ రౌండ్ ఉంటుంది, ఆ రోజున వేయడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా వేసిన పిల్లల తాలూకా ట్యాబ్లెట్లు అంతా కూడా డీటెయిల్స్ అన్ని కూడా ఒక యాప్ ఉంది, యాప్లో మేము అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ విధంగా మనకి గైడ్లైన్స్ వచ్చాయండి. ఆ గైడ్లైన్స్ ప్రకారం వేయడం జరుగుతుంది. ఏమైనా ఈ దుష్పరిణామాలు వస్తే వెంటనే నాకు కానీ లేకపోతే మా పిహెచ్సి డాక్టర్స్ కానీ అలాగే టీచర్స్ కానీ ఎవరికి ఇచ్చినా కూడా వెంటనే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ మీద వెంటనే అటెండ్ అవ్వడం జరుగుతుంది పిల్లలు. అది.